మనసంతా సాయి ధ్యానం, మమతలు పొంగే మధువులు చిందే సాయిని తలచిన తరుణం. సంతోషం సాయేలే, సాతత్యం సాయేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సాయేలే. స ఎద నిండా సాయి రూపం, మనసంతా సాయి ధ్యానం, మమతలు పొంగే మధువులు చిందే సాయిని తలచిన తరుణం. సంతోషం సాయేలే, సాతత్యం సాయేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సాయేలే. సాయిని చూసిన నా ప్రతి నిమిషం ప్రాణం ఎగసెను ఆకాశం, కన్నుల ముందే సుమమై విరిసిన తోటై చిరునవ్వులతో సాయి రూపం చూసిన బాధలు మటుమాయం, వరమై దొరికిన చిన్నమణిలా చెంతే ఉండడా. ఎద నిండా సాయి రూపం, మనసంతా సాయి ధ్యానం, మమతలు పొంగే మధువులు చిందే సాయిని తలచిన తరుణం. సాయే సర్వం అంటూ సాయి నామం జపం చేస్తూ సాయిని చేరి నిలిచితి చెంత నన్నే చూడడా. రెప్పే వేయకుండా క్షణము మరువకుండా తలచితి నిన్నే తలపులలో నా తోడై నిలువవా. నా తోడు నీడగా జన్మంత హాయిగా ఆ చందమామలోని హాయి సాయైనాడుగా. మదిలోన వేణువై మనసంత ప్రాణమై చిరుజల్లులాగా పాడినాను వీణాగానమై. ఎద నిండా సాయి రూపం, మనసంతా సాయి ధ్యానం, మమతలు పొంగే మధువులు చిందే సాయిని తలచిన తరుణం. సంతోషం సాయేలే, సాతత్యం సాయేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సాయేలే. ఎన్నో జన్మలన్నీ సాయిని పొందువరమే దొరికిన చాలు బ్రతికేస్తాను సాయే తోడుగా. విరిసే పువ్వులాగా కురిసే చినుకులాగా నీకై నేను పాడిన గానం వినవా హాయిగా. వరహాలు సాయిగా సరిరావు ఏవిగా, అణువణువులోన అంత నిలిచి సాయే నిండెనుగా. మనసంత ప్రాణమై మదిలోన వేణువై సైతెంత చేరి పాడినాను వీణా గానమై. ఎద నిండా సాయి రూపం, మనసంతా సాయి ధ్యానం, మమతలు పొంగే మధువులు చిందే సాయిని తలచిన తరుణం. సంతోషం సాయేలే, సాతత్యం సాయేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సాయేలే.